హాయ్ పిఎస్కే వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ సూపర్గా ఉంటారని భావిస్తూ మీకోసం అయితే వీడియోతో వచ్చేసాడు మీ పిఎస్కే. ఇప్పుడు మనం చూస్తుంది అయితే కరెన్సీ కాయిన్స్ లెక్క పెట్టే మిషన్. ఇప్పటి వరకు మనం నోట్లు లెక్క పెట్టే మిషన్లు చూసాం, అది అందరూ రెగ్యులర్గా గడిచిన పది పదిహేను సంవత్సరాల పాటు చూస్తున్నాం. అయితే ఈ మధ్య కాలంలో కొత్తగా వచ్చిందంట ఈ కరెన్సీ కాయిన్స్. ఎందుకంటే నోట్లు అయితే ఏదో బాధతో లెక్కెట్టేయచ్చు, కానీ కాయిన్స్ అనగానే పెద్ద తలనొప్పి. ఎందుకంటే వేటిగా విడదీసుకొని రెండు రూపాయలు, రూపాయలు, పది రూపాయలు ఇలా లెక్కెట్టుకోవడం అంటే చాలా కష్టంతో కూడుకుంది. ఈ సృష్టికర్త ఈ విషయం తెలుసుకున్నాడేమో, చాలా కష్టపడి అయితే ఈ కరెన్సీ కాయిన్స్ లెక్కబెట్టే మిషన్ని కనిపెట్టాడు. చూడండి ఎంత చక్కగా రూపాయలకు రూపాయలు, రెండు రూపాయలకి రెండు రూపాయలు, పది రూపాయలకి పది రూపాయలు, ఐదు రూపాయలకి ఐదు రూపాయలు ఇలా అన్నీ లెక్క పెట్టేస్తుంది. లెక్క పెట్టేశాక లాస్ట్లో మనం వేసిన కాయిన్స్ ఎంత ఉన్నాయో వాటి రిసిప్ట్ కూడా ఇచ్చేస్తుంది. నిజంగా సూపర్ అని చెప్పాలి. ఎందుకంటే కాయిన్స్ లెక్క పెట్టడం అన్నా నోట్లు లెక్క పెట్టడం అన్నా చాలా సమయం వృధా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సమయం చాలా విలువైంది. అటువంటి సమయాన్ని మనం వృధా చేసుకోకూడదు. అందుకే ఎలాంటి అవసరం ఉన్నాలో ఇలాంటి మిషన్లు ఒకటి పడేసుకుంటే అందరికీ మంచిదే కదా. చూడండి, చూసి ఇలాంటి మిషన్ ఒకటి కొనేసుకోవడానికి ఆలోచించండి మరి.